ఇక రాథోడ్ బయలుదేరుతూ ఉంటాడు. మనోహరి, చెంబ, అమర్ ముగ్గురు కూడా లోపలికి వెళ్ళగానే రాథోడ్ బయలుదేరుతూ ఉంటే రణవీర్ డిక్కీలో ఉండే ఊపిరి సరిగ్గా ఆడక డోర్ని కొడుతూ సౌండ్ చేస్తూ ఉంటాడు. అదేంటి కారు డిక్కీలో నుండి ఏదో సౌండ్ వస్తుంది అని రాథోడ్ కార్ డిక్కీ దగ్గరికి వచ్చి ఓపెన్ చేయబోతూ ఉంటే ఈ లోపలే మనోహరి కార్ డిక్కీని లాక్ చేస్తుంది. కార్ డిక్కీ ఓపెన్ అవ్వడం లేదే, సరేలే ఏముంటుంది, ఉంటే లగేజ్ ఉంటుంది అంతే కదా, రేపు చూసుకోవచ్చులే అని రాథోడ్ మెల్లగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. హమ్మయ్య అని మనోహరి చాలా సంతోషపడుతూ ఉంటుంది. తర్వాత అమర్ ఇక బాగి దగ్గరికి రాగానే పిల్లలు బాగి అందరూ కూడా ఏదో ఆలోచిస్తున్నట్లు ఉండడంతో ఏమైంది, మీరంతా ఎందుకు ఇలా ఉన్నారు అని అమర్ అడుగుతూ ఉంటాడు. అంటే ఏమండి డాక్టర్ వచ్చి చెక్ చేసి వెళ్ళింది అని బాగి అంటుంది. డాక్టర్ వచ్చి చెక్ చేసి వెళ్తే మీరెందుకు ఇలా ఉన్నారు అని అమర్ అంటూ ఉంటాడు. ఏమండి బేబీ మాతో మాట్లాడుతుందండి అని బాగి అంజు చెప్తూ ఉంటారు. అసలు మీ ఇద్దరికి పిచ్చి పట్టిందా, మీరు ఇల్యూజన్లో ఉన్నారు, బేబీ మాట్లాడడం ఏంటి, 2 ఏళ్ల తర్వాత కానీ పిల్లలకి మాటలు రావు, ఎందుకు బాగి, అంజు అంటే ఏమో అనుకోవచ్చు, నువ్వు కూడా ఎందుకు ఇలా అబద్ధాలు చెప్తున్నావు అని అమర్ అడుగుతూ ఉంటాడు. లేదండి నేను నిజమే చెప్తున్నాను, నిజంగా బేబీ నాతో మాట్లాడుతోంది అని బాగి చెప్తూ ఉంటే, చూడు బాగి ఇంకెప్పుడు ఇలా అబద్ధాలు చెప్పకు, నువ్వేమైనా చిన్నపిల్లవా బేబీ మాట్లాడుతోందని చెప్పడానికి, ఏం మాట్లాడుతున్నావు బాగి అని అమర్ కాస్త కోపంగా అరుస్తూ ఉంటాడు. అదే డాడ్, మేము చెప్తున్నా కూడా వీళ్ళిద్దరూ అసలు వినడం లేదు, వీళ్ళిద్దరూ బేబీ అయితే మాట్లాడుతుందనే చెప్తున్నారు అని అమ్ము పిల్లలు కూడా చెప్తూ ఉంటారు. చూడు అంజు, నువ్వు అలా మాట్లాడకూడదు, చిన్నపిల్లలు కడుపులో ఉండగా ఎలా మాట్లాడతారు అని అమర్ అంటూ ఉంటాడు. అది కాదండి, ఎన్ని అద్భుతాలు జరగడం లేదు, అభిమన్యుడు కూడా మాట్లాడాడు కదా, అంతేకాకుండా శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తాడు కదా, అలాగే నా కడుపులో బిడ్డ కూడా నాతో మాట్లాడుతుందండి, నేను నిజమే చెప్తున్నాను, అబద్ధం చెప్పట్లేదు, నిజమండి అని బాగి చెప్తూ ఉంటే, చూడు బాగి నువ్వెంత చెప్పినా నేనైతే నమ్మను, నువ్వు చెప్పినవన్నీ వేరు ఇది వేరే, నీ కడుపులో బేబీ మాట్లాడడం నువ్వు అంజు మొత్తం కూడా ఊహించుకుంటున్నారు అంతే అని అమర్ చెప్తూ ఉండడంతో ఇక బాగి చాలా బాధపడుతూ ఉంటుంది. మరోవైపు మనోహరి అయ్యో రణవీర్ కార్ డిక్కీలోనే ఉన్నాడు, ఊపిరి అడక చేస్తాడో ఏంటో, పైగా రణవీర్తో పాటు బాంబు కూడా ఉంది కదా, ఇప్పుడు వీళ్ళందరూ బెడ్రూమ్లో మాట్లాడుకుంటున్నారు, ఇదే సరైన టైం, చెంబాని తీసుకొని రణవీర్ని బయటికి రప్పించాలి, ఏదో ఒక విధంగా గదిలోకి తీసుకువెళ్ళి దాచిపెట్టాలి అని అనుకుంటూ చెంబా మనోహరి ఇద్దరు కూడా కార్ దగ్గరికి వస్తారు.